హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shiny Sweet Home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడి కూర అండ్ చిల్లి గారండి. కనుమ స్పెషల్గా ఈరోజు నేను మా ఇంట్లో చేశానమాట. అందరూ కామన్గా చేస్తారు, అయితే నేను ఏ విధంగా తయారు చేస్తానో మీకు చూపిద్దామని వీడియో రెడీ చేశాను ఫ్రెండ్స్. సో దీని తయారీ విధానం చూసేద్దాం పదండి. చిల్లిగారు కోసం నేను ఈ విధంగా 250 గ్రామ్స్ వచ్చేసి పొట్టు మినపప్పు తీసుకున్నానండి. గారెలకి పొట్టు మినపప్పు అయితేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇవి వచ్చేసి ఒక బౌల్లో వేసేసుకుందాం. వేసుకొని దీంట్లో వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకొని ఒక 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో డస్ట్ అలాంటివి ఉంటాయి కాబట్టి ఒక 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని మరలా దీంట్లో వాటర్ పోసేసి మూత పెట్టి మినిమం 6 అవర్స్ నానబెట్టాలి. 6 అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, బాగా నానిపోయి. నేను వచ్చేసి ఓవర్ నైట్ నానబెట్టాను అనమాట. సో ఈ విధంగా వాష్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా వాష్ చేసుకుంటే ఈజీగా లేచి వస్తుందండి పట్టు. ఎక్కువ వాష్ చేసుకోకూడదండి. మినిమం ఈ పట్టు ఒక 80% పోయేంత వరకు వాష్ చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో నేను చూపిస్తున్నాను చూడండి. ఇదే విధంగా ఒక 4 to 5 times wash చేసుకుంటే పట్టు ఈజీగా లేచి వస్తుంది అనమాట. కొంచెం ప్రాసెస్ కష్టమే, కానీ టేస్ట్ వైజ్గా అయితే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా వాష్ చేసుకోవాలన్నమాట. ఈ పొట్టు వచ్చేసి ఒక 80% పోయేంత వరకు వాష్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ వాష్ చేసుకుని ఈ పొట్టు మినపప్పుని దీంట్లో ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. నేను వచ్చేసి హాఫ్ వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మిక్సీ తిరగదు కాబట్టి. ఈ విధంగా ఒక అర్ధం వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కోటింగ్ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఈ విధంగా ఒక గిన్నెలో వేసేసుకుందాం. సేమ్ ఇదే విధంగా అంతా మిక్సీ వేసుకొని దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో వచ్చేసి 2 కరివేపాకు రెమ్మల్ని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్కని ఈ విధంగా తురుము పెట్టుకున్నాను. నేను వచ్చేసి తురుముకున్నానండి, కావాలంటే మీరు చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి 2 గ్రీన్ చిల్లీని కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలన్నమాట. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఇవన్నీ ఈ పిండిలో వేసేసుకుందాం. అలాగే దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, నేను పిండి వేసినప్పుడు గట్టిగా వేసాను కదా, ఇప్పుడు చూడు ఆనియన్ వేయగానే పిండి లూజ్ అయింది, గమనించారా? ఈ విధంగా ఉండాలి కాబట్టి పిండి వేసేటప్పుడు మీరు టైట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకొని కొంచెం చిన్నగా ముద్ద తీసుకొని ఈ విధంగా రౌండ్గా చేసేసుకొని మనము గారు ఒత్తుకుందాము. మా ఊర్లో కనుమ అంటేనే ఈ గారెలు అండి. అందరూ పట్టు మినపప్పుతోనే చేస్తారనమాట, ఎందుకంటే గారెలు పట్టు మినపప్పుతోనే బాగుంటాయని. ఇప్పుడు దీనిపైన చిల్లి పెట్టేసి, ఇంకా చిల్లి గారు అంటే చిల్లి పెట్టాలి కదా, ఈ విధంగా వేడి వేడి ఆయిల్లో 1 by 1 వేసేసుకుందాం.
ఎప్పుడైనా గారె వేసేటప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి గారెలు వేయాలండి. ఎందుకంటే మనం గారె ఒత్తుకున్న లోపు మనం ఆల్రెడీ ఆయిల్లో వేసిన గారె ఫ్రై అవుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఈ గారెలు వేసుకోవాలి. ఇవి వచ్చేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ రావాలన్నమాట. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు వీటిని మనం తీసేసుకుందాం. అంతే, మన గారెలు అన్నీ ఈ విధంగానే వేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునే గారెల్ని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు మనం చికెన్ కర్రీని కూడా రెడీ చేసుకుందాం. చికెన్ కర్రీ కోసం నేను ఈ విధంగా ఒక హాఫ్ కేజీ చికెన్ శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లో ఒక చిన్న అల్లం ముక్కని ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు, పట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అలాగే కొంచెం పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి బదులు మీరు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక 3 గ్రీన్ చిల్లీ, ఇప్పుడు వచ్చేసి ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా దీంట్లో వేసేసుకుందాం. అలా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఈ మసాలాని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ విధంగా ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక మీడియం సైజ్ చెక్క, 3 లవంగా, ఒక యాలక్, 2 బిర్యానీ ఆకులు వేసేసి ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అండ్ గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను వచ్చేసి ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసాను అనమాట. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి, కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ మారిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని దీంట్లో వేసేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఈ మసాలా పేస్ట్ని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకునే ఈ మసాలా పేస్ట్లో మనము వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుందాం. చికెన్ వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. మనము వడల్లో కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చికెన్ కర్రీలో తక్కువ వేసుకోండి, లేదంటే ఉప్పు ఎక్కువ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఒక్క 2 మినిట్స్ మగ్గించుకుందాము. ఈ ఉప్పు చికెన్కి పట్టే విధంగా ఒక 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో 2 మీడియం సైజ్ టమోటాని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని మరలా మూత పెట్టేసి ఈ టమోటాలు మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను, టమోటాలు మెత్తబడ్డాయి అన్నమాట. చూడండి, చికెన్లో వాటర్ కూడా బయటకు వచ్చాయి కదా. ఇప్పుడు దీంట్లో వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి చిల్లీ పౌడర్. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా పౌడర్ వేసేసి ఈ పొడుల్ని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ పొడులు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక్క 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ తగ్గ వాటర్ అడ్జస్ట్ చేసుకుందాం. నేను వచ్చేసి 1.5 గ్లాస్ వాటర్ అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ పోసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం ఈ గ్రేవీని. ఈ విధంగా మిక్స్ చేసి మూత పెట్టేసి 15 to 20 minutes cook చేసుకుందాం మీడియం ఫ్లేమ్లో. మూత ఓపెన్ చేస్తున్నాను చూడండి, కుక్ అయిపోయింది. లాస్ట్లో సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర కూడా వేసేసుకుందాం. అలాగే దీంట్లో ఒక నిమ్మకాయలో హాఫ్ నిమ్మ దబ్బని నేను పిండానండి, ఆ క్లిప్ మిస్ అయింది. మీరు కొంచెం నిమ్మ దబ్బని కూడా పిండుకోవాలి దీంట్లో, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ వడలతో ఈ చికెన్ కర్రీని సర్వ్ చేసుకుని తింటుంటే అబ్బా అనాల్సిందే, ఎన్ని తింటామో మనకే తెలియదు అనమాట, అంత బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ చిల్లిగార అండ్ కోడి కూరని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. Thank you for watching my video friends. Bye bye.